ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి కర్మ నివారణ సంచిత కర్మ ప్రారబ్ధ కర్మ ఆగమిక కర్మ దగ్ధ నివారణ తులాభార కాల భైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే గజవాహనాయ ధీమహి తన్నో కపాలకాల భైరవ ప్రచోదయాతు. ఓం ఇంద్రాణీ శక్తి దేవ్యై నమోస్తుతే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు అందరికీ స్వాగతం పలుకుతూ అందరికీ జంధ్యాల పండుగ శుభాకాంక్షలు, రక్షాబంధన్ శుభాకాంక్షలు, అట్లనే కృష్ణ పరమాత్ముని కృష్ణాష్టమి జయంతి పండగ శుభాకాంక్షలు. 16/8/2024 నుండి 31/8/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో కుజ భగవానుడు మరియు గురు సంచార స్థితి. 12 సంవత్సరముల తర్వాత వృషభ రాశిలో గురుమంగళ యోగంతో సంచార స్థితి ఉండడం. సింహరాశిలో 12 సంవత్సరాల తర్వాత రవి స్వక్షేత్రకంగా ఉంటూ బుధ శుక్ర కలయిక త్రిగ్రహ కూటమి సంచార స్థితి. కన్యరాశిలో కేతు సంచార స్థితి. కుంభరాశిలో 30 సంవత్సరముల తర్వాత శని భగవానుడు వక్రగమన సంచార స్థితి. మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మీనరాశి వారికి గురుమంగళ యోగం ఉన్నప్పుడు ఎలాంటి అదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలు, రేవతి నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే మీనరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
The, దుమ్, షం, ఝ, the, they, దో, చ, చి అక్షరాల వారందరూ మీనరాశి జాతకులే. మీనరాశి అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, రాశిలోనే రాహు సంచారం చేయడం, తృతీయంలో 12 సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి చేత కుజుడు సంచారం చేయడం వల్ల గురుమంగళ యోగము అంటారు. ఏది ఉన్నా ఏమి లేకపోయినా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీ మీద ఉండబోతున్నాయి. అన్నదమ్ముల్లో అక్క చెల్లెల యొక్క ఆశీస్సులు ఉన్నాయి. అందుకే మనకు రామరాజ్యాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే రాముడు వెంట తన సొంత తమ్ముడు ఉన్నాడు కనుకనే అక్కడ విజయాన్ని తను సాధించగలిగాడు. రావణ బ్రహ్మ వెంట తన తమ్ముడు లేడు కనుకనే అపజయాన్ని ముట్టగట్టుకున్నారు. అన్నట్లుగా ఈ యొక్క మీనరాశి జాతకులకు అన్నదమ్ముల, అక్కా చెల్లెల, సకుటుంబ సపరివారం వీరి వెనుక ఉంది కనుకనే వీరి యొక్క విజయాన్ని ఎవరు ఆపలేరు అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. సంవత్సరం తర్వాత రవి సింహరాశిలో స్వక్షేత్రంగా ఉంటూ అక్కడే బుధుడితో కలిసి ఉండడం, అక్కడే శుక్రుడితో కలిసి ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి చాలా మంచి కాలం. ఉద్యోగంలో ఉండబడే వారికి ప్రమోషన్, మీరు ఏ ప్రాంతం అయితే అనుకుంటున్నారో దానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. సప్తమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, నూతన వాహనాలు క్రయ విక్రయాలు యోగదాయకాలు. కాకపోతే ముందు చూపు చాలా అవసరం. 30 సంవత్సరముల తర్వాత శని భగవానుడు కుంభరాశిలో మీనరాశి వారికి వ్యయంలో వక్రగమన సంచార స్థితి ఉన్నప్పుడు విశేషంగా ఖర్చులు పొంచి ఉన్నాయి, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. నదిలో దూకడాలు కానీ సాహసాలకు సరైన సమయం కాదు. ఎలక్ట్రికల్ వస్తువులకు, ఐరన్ వస్తువులకు, ఎలక్ట్రానిక్ వస్తువులకు తెలిస్తేనే మీరు పనిచేయండి, తెలియకపోతే నిపుణుల యొక్క సలహా తీసుకొని పని చేయించుకోండి తప్ప చిన్న పనులు కదా అని చెప్పి అపార్థాలకు దారితీసిందనుకోండి, సర్వము నిండా మునిగిపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. హాస్య నటులకు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాల వారికి, జర్నలిస్ట్ వారికి, స్వయం వ్యాపారస్తులు, సొంత కార్యక్రమాలు నడిపించే వారందరికీ కూడా ఎలనాటి శని ఉండినను ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.